కానీ దేవుడు మన యొక్క నిత్యత్వం వరకు మనతో ఉన్న దేవుడై ఉన్నాడు. అటు దేవుణ్ణి మనము చూడండి ఘనపరచకుండా ఘనహీనుడిగా చేస్తున్నాం. మన కార్యాలు, మన బ్రతుకులు మనం మార్చుకోవట్లేదు. మునుపటి వాటిని ఎందుకు మర్చిపోవాలి, ఎందుకు విడిచిపెట్టాలంటే నూతనమైన వాటి కోసము మనం ఎదురు చూస్తుంటే మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకోదు. రెండవదిగా 77వ సామెత 11, పూర్వము జరిగించిన నీ ఆశ్చర్య కార్యములను నేను మనసునకు తెచ్చుకొందును. Meditate on his past miracles. ముందు చేసిన బ్లెస్సింగ్స్ ఏమయ్యాయి? ముందు ఉన్న మన మేళ్ళన్నీ ఏమైపోయాయండి? మర్చిపోయారా? జీవిస్తున్నాం, ఉద్యోగం ఇచ్చాడు. ఒకప్పుడు మనకి ఇన్ని మంచి బట్టలు లేవేమో, మంచి ఆహారము లేదేమో, మంచి గృహము లేదేమో, మంచిగా చదువుకునే మీ పేరెంట్స్ చదవలేము చదివిస్తున్నారేమో, వాళ్ళకి జాబ్స్ లేవు కానీ నువ్వు మంచి జాబ్లో సెటిల్ అయి ఉన్నావేమో. ఇవన్నీ ఎవరిచ్చారు? ఇప్పటిదాకా అసలు ఇదంతా కాదు, ప్రాణం ఉంది, మనం ఊపిరి పీల్చుకుంటున్నాం, ఆహారం తింటున్నాం, నిద్రపోతున్నాం. చాలామందికి నిద్ర రాదు, అదొక రోగం, అదొక వ్యాధి, తినలేరు, స్టమక్ ఏంటంటే పని చేయట్లే అంటే కొంతమంది కొన్ని రోగాలు, ఇవన్నీ ఉన్నాయి కదా. నీకేమన్నా రోగం ఏమన్నా కలుగుతూ ఉందా? అది ఎంత చిన్నదైనా మనం చాలా భయపడుతున్న దేవుడు అంటున్నాడు వెంటనే వాక్యం ద్వారా నేను హీల్ చేస్తానని చెప్తాడు కదా. ఇన్ని బ్లెస్సింగ్స్ మనం ముందు వెనకాల ఉన్నాయి. ఇప్పుడు ఒక్క బ్లెస్సింగ్ చూడకున్నంత మాత్రాన ఇజ్రాయెల్ చూడండి ఎంతో మేలు చేస్తాడు. ఎంత అంటే వాళ్ళ బట్టలు చినగలేదంట, చెప్పులు అరగలేదంట, పరలోక ఆహారం తిన్నారు వాళ్ళు. పరలోకంలో దేవదూతలు కానీ తినే ఆహారాన్ని దేవుడు హెవెన్ నుంచి కురిపించాడంట. అంత గ్రేట్ బ్లెస్సింగ్స్ని వాళ్ళు పొందుకొని కూడా సనిగారంట, అందుకే నాశనం అయిపోయారు. జాగ్రత్త, ఈరోజు నాశనం దేవుని చిత్తం కాదు, కానీ దేవుడు బ్లెస్ చేస్తున్నప్పుడు ఆ బ్లెస్సింగ్స్ని పొందుకోవాలి అంటే ఫస్ట్గా పాస్ట్ని మర్చిపోవాలి. Remember not your past and do meditate and do remember what he has done in the past. నీ యొక్క పూర్వ దినాల్లో ఏం చేశాడో అది తప్పక జ్ఞాపకం చేసుకో. అయ్యో అప్పుడు నేను ఫెయిల్ అవ్వేదాన్ని. నిజంగా చాలాసార్లు ఏ టఫ్ ఎగ్జామ్ ఉంటే ఆ టఫ్ ఎగ్జామ్లోనే ఎక్కువ మార్క్స్ వచ్చేవి నాకైతే. నా మార్క్స్ రాగానే మమ్మీ తమ్ముళ్ళందరికీ నేను పార్టీ ఇచ్చేదాన్ని, ఐస్ క్రీమ్ అని అవి ఇవి కొనుక్కుందామని చెప్పి చెప్పేదాన్ని. చూడండి, అంటే చాలా విషయాలలో, చాలా చాలా విషయాల్లో చిన్నవైనా పెద్దవైనా ఎన్నో మేలు చేశాడు కదా, ఎన్నో అద్భుత ఆశ్చర్యాలు చేశాడు కదా. ఈరోజు చేయడా? ఇప్పుడు చేయడా? రేపు చేయడా? తప్పకుండా దేవుడు చేస్తాడు. అందుకే మన యొక్క గమనం, మన యొక్క ఆలోచనలు ఏంటంటే ముందు చేసిన వాటిని మర్చిపోవద్దు, ముందు చేసిన పూర్వం చేసిన వాటిని జ్ఞాపకం చేసుకోవాలి. ఒక ఏం చేస్తూ ఉన్నామంటే మనం దేవుణ్ణి మర్చిపోతున్నాం. ఆయన కార్యాలని మనం మర్చిపోతున్నాం. దేవుడు అట్లా చేయాలని ఆశించట్లేదు. He never అట్లా మనం చనిపోవాలనో, మనం అందరి ముందు సిగ్గుపరచబడాలని చూడడు. దేవుడిని నమ్ముకొని వారు ఎప్పుడు సిగ్గుపడరంట. తలలు అట్లా దించుకునే వారే తలని ఎత్తి, అందుకే నీ తలలపై అపరంజి కిరీటం పెట్టాలనుకుంటున్నాడు ఆయన. గొప్ప ఘనత, గొప్ప పేరు, గొప్ప వాటితో బ్లెస్ చేయాలి అని ఆలోచిస్తుంటే నువ్వు చింతపడుతూ, బాధపడుతూ, కృంగిపోతూ ఒకే దాని ఒక్కనే కూర్చొని నా లైఫ్ అయిపోయింది అని అనుకుంటున్నావా? Be careful what you are speaking. అయిపోలే నీ లైఫ్, అదే ప్రారంభం. అడుగు దేవుణ్ణి, పొందుకో.